Hello guys, welcome to my channel. నేనైతే లాస్ట్ వీడియో బీచ్ వీడియో పెట్టాను కదండి, అప్పుడు వీడియోనే ఇది. ఇది హెలికాప్టర్ అండి, నావీది. అంటే ఆర్మికులు యుద్ధం చేసి తెచ్చారంట ఇది ఏరో ఏరోప్లేన్ని. ఇంక ఇక్కడ లాస్ట్ స్టాప్ ఇక్కడ ఆఫ్ చేస్తారంట కాకినాడలోని. ఇంక అందుకనే దాన్ని అంతా నీట్గా శుభ్రం చేసి అక్కడే హెలికాప్టర్ దగ్గరే కొంచెం నీట్గా ఇంకా బాగా తయారు చేసి ఇంకా అక్కడ కొంచెం పార్క్ కింద కట్టి అంత బాగా చేశారండి. ఆర్మీ వాళ్ళు యుద్ధం చేసి మన కోసం ఈ దీంట్లోనే లాస్ట్ ఇక్కడే ఆఫ్ చేశారంట కాకినాడలోనే. చూడండి గాయస్, నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు సరిగ్గా తెలియదండి, చాలా రోజుల తర్వాత వెళ్ళానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో బీచ్లోకి. అప్పుడు నాకు ఇది పార్క్ కట్టారని తెలీదు, బట్ పార్క్ ఉందని అన్నీ ఉందని తెలుసుకొని ఇందులోకి వచ్చాను. చాలా బాగుంది, లోపల కూడా చాలా బాగున్నాయండి. మొత్తం అచ్చం నావీ వాళ్ళు ఎలాగా కూర్చొని ఉంటారు ఏంటి అదంతా అలాగే ఉంది సేమ్. చూడండి మీరు కూడా అంతా చూసేయండి.
ఇంకా ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో తీసుకుందాం అనుకుంటే ఇంకా తిరుగుతా ఉంటాను. అది బయట బయట ఘాట్లా అలా ఉన్న ఉన్నాయి రెండు కూడా. అలాగే చాలా బాగుంది. వీడియో తీసుకుంటే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే బయట ఉంది. ఇది చాలా.
అసలు ఇదొక విమానం ఉందని తెలియదు. ఇక్కడ మొత్తం చుట్టూరు చెట్లు అవన్నీ పెట్టి ఒక పార్క్లా చేస్తారని కూడా నాకు తెలియదండి. నేను కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత షాకు. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది కూడా. అచ్చం మనకి ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే పెట్టి మొత్తం స్పేస్ అంతా అలాగే ఇచ్చారు. పార్క్ ఒక అందంగా అందంగా పార్క్లా తయారు చేశారు. అలాగే గాయస్, ఇక్కడ నా ఫోన్ కూడా పడిపోయింది. అంతే గాయస్, ఇంకా ఈ బీచ్ వీడియోని ఈ వీడియోతో ఎండింగ్ అయిపోద్ది ఇంకా బీచ్ వీడియోస్. తర్వాత నేను న్యూ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్స్తో రావాలనుకుంటున్నాను గాయస్. ఫస్ట్ అయితే నాకైతే యూట్యూబ్ పెట్టిన కాడ నుంచి వెయిట్ లాస్ వీడియోసే పెడదాం అనుకున్నాను. కాకపోతే అప్పుడే ఎందుకు కొన్ని రోజులు అయిన తర్వాత పెడదాం అనుకున్నాను. ఇంకా నా ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కాబట్టి ఇయర్ నుంచి hundred days weight loss challenge చేద్దాం అనుకుంటున్నాను. అసలు వెయిట్ ఎందుకు అంత వెయిట్ అయిపోయినా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను గాయస్. వెయిట్ లాస్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను. స్ట్రిక్ట్గా డైట్ స్ట్రిక్ట్గా ఫాలో అవుదాం అనుకుంటున్నాను. Weight loss challenges daily upload అవుతాయి వీడియోస్, డైలీ మీరు కూడా చూడండి.
ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే like, do like, share, comment and subscribe to Mahalakshmi Mahi Edudi.